నిరంతరం ఎవరి కోసం పనిచేస్తుంది? ఏ సామాజిక వర్గం కోసం పనిచేస్తుంది? నిత్యం పేద ప్రజలకే అండగా, ప్రజా ఉద్యమాలకే అండగా, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిత్యం పనిచేస్తూ ఆ ఉద్యమాలకి అండదండగా ఉండేది ప్రజానాట్య మండలి.
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము,
అరే కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము.
అర్రర్రర్రర్ర. అలుపులు ఎరగని కళాకారుల మేమంతా, ప్రజానాట్య మండలో మేమంతా.
అలుపు ఎరగని కళాకారుల మేమంతా, ప్రజానాట్య మండలోలం మేమంతా.
అరే అలుపులు ఎరగని కళాకారుల మేమంతా, సుందరయ్య ముద్దు బిడ్డల మేమంతా.
అలుపు ఎరగని కళాకారుల మేమంతా, సుందరయ్య ముద్దు బిడ్డల మేమంతా.
అరే కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళం,
కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
అరే కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళం,
కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
అరే రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళం,
రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ,
అరే రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ,
రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ,
కార్మిక రక్తంతో మేడ కట్టేటోళ్ళ,
కార్మిక రక్తంతో మేడ కట్టేటోళ్ళ,
కార్మిక రక్తంతో మేడ కట్టేటోళ్ళ.
అరే
కార్మిక రక్తంతో మేడ కట్టేటోళ్ళ.
బండారం బయట పెట్టోళ్ళం, ఓరన్న బతుకు దారిని చూపేటోళ్ళం మాయన్న.
బండారం బయట పెట్టోళ్ళం, ఓరన్న బతుకు దారిని చూపెట్టోళ్ళం మాయన.
బండారం బయట పెట్టోళ్ళం, ఓరన్న బతుకు దారిని చూపేటోళ్ళం మాయన్న.
బండారం బయట పెట్టోళ్ళం, ఓరన్న బతుకు దారిని చూపెట్టోళ్ళం మాయన.
అయ్యో రాజకీయంలోకి రాముణ్ణి లాగిండ్రు,
రాజకీయంలోకి రాముణ్ణి లాగారు,
అయ్యో రాజకీయంలోకి రాముణ్ణి లాగిండ్రు,
రాజకీయంలోకి రాముణ్ణి లాగారు.
మందిరం వంకతో మసీదు గుల్చిండ్రు,
మందిర వంకతో మసీదు కూల్చిర్రు,
అటు మందిరం వంకతో మసీదు గుల్చిండ్రు,
మందిర వంకతో మసీదు కూల్చిర్రు.
వేలాది జనుల ప్రాణాలు తీసిండ్రు,
వేలాది జనుల ప్రాణాలు తీసిర్రు,
అటు వేలాది జనుల ప్రాణాలు తీసిండ్రు.
వేలాది జనుల ప్రాణాలు తీసిర్రు.
అర్రెర్రెర్రెర్రె మాగజ్జ మాట పాట ఓరన్న పేద వాళ్లకు వెలుగు బాట మాయన్న,
మాట పాట ఓరన్న పేద వాళ్ళకు వెలుగు బాట మాయన్న.
మాగజ్జ మాట పాట ఓరన్న పేద వాళ్లకు వెలుగు బాట మాయన్న.
మాగజ మాట పాట ఓరన్న పేద వాళ్ళకు వెలుగు బాట మాయన్న.
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
అయ్యో కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
కడదాకా పేదోళ్ళ కనురెప్పాలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము,
అటు కడదాకా పేదోళ్ళ కనురెప్పాలవుతాము.
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము.
అలుపు ఎరగని కళాకారుల మేమంతా, ప్రజానాట్య మండలోళ్ళం మేమంతా.
అల్పు ఎరగని కళాకారుల మేమంతా, ప్రజానాట్య మండలోలం మేమంతా.